కుమారి.
ఏం బావ?
కత్తం ఎక్కడ ఉంది?
అదిగో అక్కడే పెట్టాను.
ఆహా, కత్తం అంటున్నావు. ఇదే పారం.
అగో మెట్ల కింద.
ఉపాధి హామీకి వెళ్తా కానీ నేను వెళ్తాను. తర్వాత రా.
అలాగే.
ఎక్కడెక్కడ ఉందా?
ఆ, అక్కడే ఉంది.
ఆ? మెట్ల కింద.
అదే నేను అక్కడ రాను తిడతాడని అంటారా నేను.
సరేదా?
ఆ. చూడండి, తెల్లారి వచ్చేసారు, గట్లు వేశారు మా బావగారు. చూడండి ఎంత బాగా వేశారు గట్లు. చూడండి ఎంత నీట్గా వేశారు. తెల్లారి వచ్చారు, టీ తాగేసి మళ్ళీ ఇప్పుడు కూడా వచ్చారు. ఇదిగోండి నుయ్యండి ఇది. ఇక ఇది కూడా గట్టు వేశారు, నీట్గా ఉంది. చూడండి ఎంత బాగా వేశారు గట్టు. ఇదిగోండి నుయ్య మొత్తం ఈయనే వేశారండి, మొత్తం ఈయనే వేశారు. ఇక్కడ కూడా వేశారు మా బావగారు. ఇదిగోండి వేస్తూనే ఉన్నారు ఇంకా. బావా అవలేదా ఇంకా గట్టేయడం?
కుమారి.
అవలేదా?
లేదు, ఇక్కడ ఎంత ఉంది చుట్టూ వేయాలా.
ఆహా.
బావా, నేను పనికి వెళ్ళిపోతాను ఉపాధి హామీకి. ఇగోండి మజ్జిగ.
ఉందటి ఇప్పుడు మధ్యాహ్నం ఉందా?
ఉంది.
ఉప్పు వేసావు కుమారి?
వేసేసాను.
ఉప్పు?
వేసి తాగి.
కొంచెం ఉప్పు ఎక్కువ అయింది కుమారి.
ఏమో చూడలేదు.
<laughs> ఓన్లే, ఈ చెమటకి ఉప్పు ఎక్కువ ఉండడమే మంచిది.
చూడండి, పాప 5కి వస్తుంది ఇక్కడికి వచ్చి అని చెప్పారా?
అమ్మ చెప్పిలే పోయివా?
లేదు, నేను వచ్చారు.
మీ అమ్మ లేదా? ఆమె తెలుసులే, పర్వాలేదు. వచ్చేస్తుందిలే పాప. ఇక్కడికి వచ్చేస్తుంది.
అగో వెళ్ళిపోతున్నారు పనికి, ఉపాధి హామీకి. అగో అగో వెళ్ళిపోతున్నారు.
ఉపాధి హామీలో ఫస్ట్ ఫస్ట్ ముసలి వాళ్ళు అందరూ బయలుదేరుతారు.
తర్వాత.
తర్వాత వయసున్న వాళ్ళు బయలుదేరుతారు. ఇంకా స్టార్ట్ చేశారు, ఇంకా శంకుస్థాపన చేశారు అంటారు. మీ అక్కలు గట్రా వస్తారు కనుక మరి.
వస్తారు లేటే. అక్క లేటుగా వస్తుంది ఎప్పుడు.
అదేలే, వచ్చి నాకు వెళ్దులే. అని చెప్పి అదల్లా గాపు తీసి, అవన్నీ గాపు తీసుకో మరి. ఇక్కడ నుంచి గాపు తీసేస్తే నాకు పారకు అడ్డుతుంది అనమాట. పారకి అడ్డితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. రెడీ వేసిలే.
ఇదే మిరిపిండి కూర.
ఇదా?
అదే చూపి, ఇది మిరిపిండి కూర. ఏంటి? ఇది ఆయుర్వేదిక్ కూడా పనిచేస్తుంది కుమారి.
ఇదా?
చాలా మంచి కూర.
అది నాకు తెలీదు.
<laughs> నొప్పులు గట్రా ఉండదు. ఇది, ఈ కూర, మిరియాలు, దాల్చిన చెక్క తెలుసు కదా?
అవునవును.
దాల్చిన చెక్క, ఇది పటి పందార వేసుకొని మనం కషాయం చేసుకొని తాగితే, ఇంతకుముందు చేసుకొని తాగాము, నేనైతే తాగాను, నీకు తెలుసో లేదో కానీ చాలా బాగుంటుంది. నొప్పులు గట్రా ఉండవు, న్యాచురల్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. నా వెలగుండి కొబ్బరి చెట్ల దగ్గర తీసి. ఇక్కడికి వచ్చావని చెప్పావా మీ అక్కి?
చెప్పలేదు.
చెప్పకపోతే అక్కడే ఎదుగుతుంది.
లేదు, ఇక్కడికి వస్తున్నా. వస్తాను, వస్తాను.
పిలుస్తుంది, జయ పిలుస్తుందా?
<laughs> జయ పిలుస్తుంది.
జయ పిలుస్తుంది.
తోటకూర తీసారా నిన్న బాగానే?
తోటకూర తీసారా, కొంచెం తీసారు. ఇగో కట్టారు.
పువ్వు పూసింది.
పువ్వు పూసింది అంటాను, గుంపు వేసింది. తోటకూర బాగాలేదు అని అనేసింది. ఇగో పువ్వు, ఇగో ఇంకో ఇది పురుగు చూసావా ఎలా పురుగు వచ్చిందో? ఇంగో కుమారి, తోటకూర చూడు ఎలా పురుగు వచ్చిందో. చూడు, గుంపు వచ్చేసి అంటే పురుగు వచ్చేస్తే కస్టమర్లు మరి తీసుకో. చూసావా అమ్మా, సరైనది ఉంది సరుకు ఇందులో. <laughs> అగో పురుగు, అగో.
పడుకుంది.
మంచి పడుకుంది, నిద్ర లేపాను పాపం. అదనమాట, ఎవరైనా కోస్తే మళ్ళీ అంటే వెజ్ నాన్ వెజ్ రెండు అయిపోద్ది. <laughs> శనివారం తింటే.
పడి మొక్కలు వేసాయి కదా ఇవి.
ఇది పడి మొక్కలే, అంటే గత సంవత్సరంవే.
వర్షంకి వేసాయి.
మంచిగా నీట్గా పుట్టడం అయితే నీట్గా పుట్టేలే కుమారి. మా అన్నయ్య అమ్ముతాడు, చిన్న అన్నయ్య.
నేను వెళ్ళిపోతాను, వెళ్ళిపోతాను రా అందరూ మట్టి పనికి.
మట్టి పనికి అగో స్టార్ట్ అయ్యారు, అగో వెళ్ళిపోతాండ్రు. ఏయ్ కుమారి, అగో వెళ్తాను. ఎక్కడ బట్టి పనులా లేకపోతే ఏంటి మన చెరువా?
చెరువే.
వెళ్ళు అయితే మీ అక్కలు గట్రా రాకముందే వెళ్ళు, వెళ్ళు. ఓయ్ కుమారి, ఇటు చూడు, తువ్వాలు తెచ్చుకున్నావా?
రాలేదు, అందుకే ఇంటికి వెళ్తాను అంటది.
సరే వెళ్ళు, వెళ్ళు. అలాగే వెళ్ళిపో. ఎలాగెళ్తావు నీ ఇష్టం, ఎలాగెళ్ళి అలాగే వెళ్ళు. ఎలాగెళ్తే షార్ట్ కట్ కదా, బాగుంటుంది. ఇగోండి మధ్యాహ్నం నుంచి వచ్చి ఇగో ఇవి ఇక్కడ వరకు చేశాను. అంత గట్టిగా సేర్పు వేస్తే బాగుంటుందండి. ఇగోండి మీరు చూస్తున్నారు.
ఇదిగోండి ఇక్కడ వరకు. ఇంకా ఇటు కిందికి వెళ్ళే తోవ ఒక వాళ్ళు గుడ్డు వాళ్ళకి ఇక్కడ నుంచి ఇలా తిప్పేసాను ఇక్కడ వరకు. ఇక్కడ మన కొబ్బరి చెట్టు ఇక్కడ నుంచి ఇంక ఇది వేయాలి. ఇదండి ఓవరాల్గా. కుమార్ అయితే ఉపాధి హామీకి అయితే వెళ్ళిపోయింది. నేను కూడా నీకు వేసేసి ఇక అలసిపోయాను. ఇంకెంత వేసానంటే చాలా గ్రేట్ అండి, ఎందుకంటే చాలా పెద్ద గట్టు అయితే వేయడం అయితే జరిగింది. మరి పార పని చేయాలంటే కలేజా ఉండాలి కదండి. ఇంకోటి ఇది నా పార, ఇది కత్వ అండి. శ్రీకాకుళం భాషలో కత్వ అని చెప్తాము, దీనికి కత్వ అంటారు. నమశివాయ నమశివాయ. ఇంకోండి పొద్దున్నే వేసింది ఇదంతాను. ఇది నెయ్యి. దీంట్లో వాటర్ అయితే చూడండి, మురికి వాటర్ అయితే ఉంది. దీనికి ఇంజిన్ అయితే పెట్టారు. అగోండి అక్కడ అలాగా దూరంలో కనిపిస్తుంది ఆకుబట్ట. ఆకుబట్ట అంటే సోడి ఆకు, తుకం కూడా అంటారు కొన్ని ఏరియాలోన. ఆ పక్కనే తోటకూర తోట. ఇదండి ఈరోజు కొంచెం చీకటి పడ్డది, ఇంకా సాయంత్రం బాగా అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ నొక్కండి. అందరికీ నమస్కారం, నమస్తే. ఓ తల్లి వచ్చేసావేటి? ఓరి బంగారం, ఎప్పుడు వచ్చావమ్మా?
ఇప్పుడే.
ఇప్పుడే వచ్చావా? ఏడు మొఖమేటి అలా పీకిపోయింది. అన్నం తిన్నావా?
తిన్నాను.
మరి నాన్నమ్మ ఏటి ఇచ్చిందా? ఏటి ఇవ్వలేదా మేత? సరేలే.